Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి పాలకూర చికెన్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. అస్సలు పాలకూర వేసినట్టే తెలీదు, టేస్ట్ అంత బాగుండింది. చికెన్ బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. దాంట్లో ఈ విధంగా పాలకూరను కూడా వేసి పెట్టారంటే ఇంకా హెల్తీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కూడా చెప్పండి. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలాగే పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి తగినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టారంటే చికెన్లో ఉండే వాటర్ అంతా సపరేట్ అయిపోతుంది ఒక 5 మినిట్స్ కల్లా. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు దీంట్లో మసాలా దినుసులన్నింటినీ యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూను ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూను చికెన్ మసాలా, అలాగే 2 టమోటాలని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ 10 నుంచి 15 నిమిషాలు మగ్గించుకోవాలి. చికెన్ కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోండి. 3 కట్టల పాలకూరను కూడా సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని 5 నుంచి 10 నిమిషాలు మనకు ఆయిల్ అంతా కంప్లీట్గా సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, త్వరగా చేసేసుకోవచ్చు. అన్నం మొత్తం దీంతోనే తింటారు, అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా, పాలకూర కూడా బాగా ఉడికిపోయింది, మనకు కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేయడమే. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. మా ఇంట్లో పిల్లలకైతే చాలా నచ్చింది ఇది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, see in the next video.